నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః.
కామకోటి అనే మాటకు అర్థమేమిటి? అమ్మవారికి ‘కామకోటికా’ అనే నామం ఉందికదా?
కోటి అంటే అంచు, అవధి అని అర్థం. కోరికలకు అంచు కామకోటి. జగన్మాతను నమ్మినవారు అన్ని కోరికలను సంపూర్ణంగా పొందుతారు అని ఒక అర్థం. మరి ఒక అర్థం, కోరికల అవధిని అనగా అంతాన్ని పొందుతారు, అంటే నిష్కామ స్థితి లభిస్తుంది. కామానికి అంచు మోక్షమే. మోక్షదాయిని కైవల్యస్వరూపి అని అర్థం. కామానాం వర్ణతాత్పర్యాత్ తత్కోటి గుణసంఖ్యయా కామకోటీతి విఖ్యాతం కామకోష్ఠధరాతలం. అథ కామస్తృతీయోర్ధం పురుషార్థేషు విశ్రుతః తత్పరస్తాత్ శృతో మోక్షః కోటిశబ్దేన శబ్దితః. కామకోటి స్మృతో మోక్షః పురుషార్థ తృతీయకః అని పురాణాలలో స్పష్టంగా నిర్వచించారు.
సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.